మనకి ఫ్రంట్ పార్ట్ని కుట్టేటప్పుడు ఏ సైజుకి డాట్ పొడవు ఎంత పెట్టుకోవాలనేది తెలుసా మీకు ఎవరికైనా? తెలియకపోతే ఈ వీడియోలో నేను చెప్తాను, స్కిప్ చేయకుండా చూస్తే మీకు ఏ సైజ్ అయినా సరే ఎంత పెట్టుకోవాలనేది అయితే ఒక ఐడియా వస్తుంది. సో ఇప్పుడైతే ఫస్ట్ డాట్ పొడవు మనకి తెలిసిందంటే ఫ్రంట్ పార్ట్ షేప్ కూడా కరెక్ట్గా వస్తుంది. ఇక్కడ మనం ఆల్రెడీ కటింగ్ చేసుకున్నప్పుడు మార్కింగ్స్ పెట్టుకుంటాం కదా, చిన్న చిన్న కట్స్ అనేవి డాట్ వెడల్పు కోసం. ఇప్పుడు దాని మిడిల్కి ఒక మార్కింగ్ పెట్టి డాట్ పొడవు అనేది మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ ఈ సైజ్ బ్లౌజ్కి వచ్చేసి నేను రెండు పావు పెడుతున్నాను. అయితే మీకు ఇప్పుడు చెప్తున్నాను ఏ సైజ్కి ఎంత పెట్టాలని. మెయిన్ డాట్కి అయితే మనకి నడుము లూజు నుంచి చెప్తున్నాను. నడుము లూజు ఇరవై మూడు ఇంచుల నుంచి ఇరవై ఏడు ఇంచుల వరకు, అంటే ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు ఈ ఐదు సైజుల వరకు కూడా మీరు డాట్ పొడవు రెండు ఇంచులు పెడితే సరిపోతుంది. ఓకేనా? అలానే ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి, ముప్పై రెండు ఈ ఐదు సైజుల వరకు కూడా మీరు రెండు పావు పెడితే సరిపోతుంది డాట్ పొడవు అనేది. అలానే ముప్పై మూడు, ముప్పై నాలుగు, ముప్పై ఐదు, ముప్పై ఆరు, ముప్పై ఏడు అక్కడ అటు నుంచి చూసారు కదా, వాటికి రెండున్నర పెడితే సరిపోతుంది. ఈ సైజులు మీరు గుర్తుపెట్టుకుని, అంటే small size, medium size, large size అంటే బిగ్ సైజు. ఓకేనా? వీటిని కానీ మీరు గుర్తుపెట్టుకున్నారంటే ఈజీగా డాట్స్ అనేవి స్టిచ్ చేసేయగలరు. రెండు, రెండు పావు, రెండున్నర ఈ మూడిట్లు బట్టి మనము డాట్స్ పొడవు అనేది మార్కింగ్ చేసుకోవాలి. ఈ మూడిట్లు ఏదో ఒకటి ఆ సైజుని బట్టి. ఎప్పుడైనా ఈ నడుము లూజ్ ఆధారంగా మీరు మార్కింగ్ చేసి వేస్తారంటే సరిపోతుంది. ఇక నేను మెయిన్ డాట్కి రెండు పావు పెట్టాను కదా, ఎప్పుడైనా సరే మీరు మెయిన్ డాట్కి ఎంతైతే డాట్ పొడవు పెడతారో దానికి సారీ అది ఎంత పెడితే అంతే పెట్టేయండి. సెకండ్ డాట్ కూడా మెయిన్ డాట్ ఎంతైతే పెడతారో సెకండ్ డాట్ కూడా అంతే పెట్టేయండి, ఏమాత్రం కూడా చేంజ్ చేయాల్సిన అవసరం అయితే లేదు. ఇక్కడ కూడా నేను రెండు పావే పెడుతున్నాను. మీరు మెయిన్ డాట్ వచ్చేసి రెండున్నర పెడితే సెకండ్ డాట్ కూడా రెండున్నరే. అలా చూసారు కదా, నేను ఇక్కడ దీనికి కూడా రెండు పావే పెట్టాను. ఇప్పుడు ఈ మెయిన్ డాట్ని సెకండ్ డాట్ని బేస్ చేసుకొని థర్డ్ డాట్ లెంత్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఆల్రెడీ స్టిచ్ చేసిన ఈ ఫస్ట్ డాట్ని ఈ సెకండ్ డాట్ని కలిపి ఈ కార్నర్స్ దగ్గర ఇలా పట్టుకోండి, చూపిస్తాను. ఇలా ఇక్కడ మనకు ఒక చిన్న కార్నర్ అనేది ఫామ్ అవుతుంది కదా, అక్కడికి ఇలా ఫోల్డ్ చేయండి చంక్ని. ఈ చంక్ రౌండ్ ఇలా సమానంగా రావాలి మనం ఫోల్డింగ్ చేసినప్పుడు. ఆ రెండు కూడా ఇలా సమానంగా వస్తే అక్కడ మనం థర్డ్ డాట్ అనేది స్టిచ్ చేయాలి. ఎక్కడ పడితే అక్కడ స్టిచ్ చేస్తే సెట్ కాదు బ్లౌజ్ అనేది. సో ఇప్పుడు ఇలా కార్నర్ వచ్చింది కదా, ఇక్కడ ఈ ఆ చివరి పాయింట్ మిడ్ పాయింట్ ఏదైతే ఉందో అక్కడ నుంచి వన్ ఇంచ్ పైకి మార్కింగ్ చేయండి థర్డ్ డాట్ కోసం. ఏ సైజు వారికైనా అంతే. ఎప్పుడైనా సరే ఆ ఫస్ట్ డాట్ని సెకండ్ డాట్ని ఫోల్డింగ్ చేసినప్పుడు ఇలా ఒక కార్నర్ వస్తుంది కదా, ఇక్కడ నుంచి పైకి వన్ ఇంచ్కి మార్కింగ్ చేస్తే మనకి థర్డ్ డాట్ అనేది వచ్చేస్తుంది. చూసారు కదా, అక్కడికి ఇలా థర్డ్ డాట్ని అయితే స్టిచ్ చేసేయండి.
ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న దారాన్ని కట్ చేసేయండి. చూసారు కదా మనకి షేప్ ఎలా వచ్చిందో. మీకు ఇవి కానీ గుర్తున్నాయంటే మీరు ఏ సైజుకైనా సరే డౌట్ లేకుండా కరెక్ట్గా స్టిచ్ అనేది చేయగలరు. ఒకసారి ట్రై చేయండి నేను చెప్పినవి. ఆ సైజులకి ఆ డాట్ పొడవు పెట్టి ట్రై చేస్తే మీకే తేడా అనేది కనిపిస్తుంది. మీరు ఇంతకుముందు ఎంత పెట్టి స్టిచ్ చేస్తారు, ఇప్పుడు ఎంత పెట్టి స్టిచ్ చేస్తారు అనేది మీకు తేడా అనేది కనిపిస్తుంది. చూసారు కదా, ఇప్పుడు సెకండ్ దాన్ని కూడా అలానే స్టిచ్ చేస్తున్నాను. అలానే ఫ్రంట్ పార్ట్ని స్టిచ్ చేసేటప్పుడు చాలామంది చేసే మిస్టేక్స్ ఏంటంటే ఒక స్టిచ్చే వేస్తున్నారు డాట్కి, ఒక స్టిచ్ ఎప్పుడు కూడా వేయకూడదు. ఏమైపోయింది, మనం వేసిన స్టిచ్ని రివర్స్లో ఇంకొక స్టిచ్ చేస్తే బ్లౌజ్ కూడా చాలా రోజులు ఉంటుంది, కస్టమర్ హ్యాపీగా ఉంటాడు. ఇక్కడ షోల్డర్ని కూడా సకానికి ఫోల్డ్ చేయండి మెయిన్ డాట్కి ఎదురుగా, అప్పుడే మనకి ఇంకా స్ట్రైట్గా వస్తుంది డాట్ అనేది. సో దానివల్ల మనకి భుజాలు జారకుండా మనకి బ్లౌజ్ అనేది స్టిఫ్గా పట్టు ఉంటుంది. అలా వేయడం వల్ల షోల్డర్ని సకానికి ఫోల్డ్ చేయండి ఆ మెయిన్ డాట్కి ఎదురుగా. అలా ఫోల్డ్ చేసేస్తే మనకి చూసారు కదా, అలా మనకి స్టిఫ్గా ఉంటుంది బ్లౌజ్ అనేది, ఫిట్టింగ్ కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు సెకండ్ డాట్ని కూడా సేమ్ అలానే స్టిచ్ చేసేయాలి. ఎప్పుడు కూడా అంచనాగా డాట్స్ అనేవి స్టిచ్ చేయకండి, కొలుచుకునే డాట్స్ స్టిచ్ చేస్తే మనకి ఏంటంటే ఫినిషింగ్ చేంజ్ అవ్వదు. మనం అంచనాగా వేస్తామనుకోండి అది కరెక్ట్గా రాకపోవచ్చు, మనం రెండు పెట్టాల్సిన దగ్గర రెండున్నర అయిపోవచ్చు, లేదంటే రెండు పావు అయిపోవచ్చు, అలాగా లేకపోతే తక్కువ అయిపోవచ్చు. అలాగనుకోండి మనకి ఫినిషింగ్ కూడా చేంజ్ అయిపోద్ది. ఏ సైజుకి ఎంత పెట్టాలో అంత పెడితేనే అది మనకి బొటిక్ లెవెల్లో ఫినిషింగ్ పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడ చెప్పాను కదా, ఈ రెండు డాట్స్ని ఫోల్డింగ్ చేస్తే కార్నర్ వస్తుంది. అక్కడి నుంచి పైకి వన్ ఇంచుకి వేయాలి తర్వాత డాట్. ఎప్పుడైనా మినిమం వన్ ఇంచ్ అనేది గ్యాప్ ఉండాలి ఆ కార్నర్ దగ్గర నుంచి పైకి. మనకి షేప్ అనేది రావాలంటే మినిమం వన్ ఇంచ్ అనేది గ్యాప్ ఉండాలి మనకి. ఇలా చూసారు కదా, ఇలా చూడండి డాటు వేసాక మనకి కప్ షేప్ ఎలా వచ్చిందో ఇదిగోండి ఇలా చూసారు కదా. ఇప్పుడు నేను ఫస్ట్ స్టార్టింగ్ చెప్పిన సైజెస్ని బట్టి మీరు డాట్ లెంత్ అనేది మార్కింగ్ చేసుకొని స్టిచ్ చేస్తారంటే మీకు కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఇది అయిపోయింది కదా, వీటికి షేప్ బెల్ట్ని కూడా ఎలా స్టిచ్ చేయాలనేది చెప్తాను. చూడండి, లాన్ వైపు కూడా ఇలా వస్తుంది మనకి, చూసారు కదా. షేప్ బెల్ట్ని స్టిచ్ చేయడానికి ఎప్పుడైనా సరే ఫోర్ లేయర్స్ ఉండాలండి మినిమం. ఫోర్ అయినా త్రీ అయినా ఉండాలి. అది కొంచెం గట్టిగా ఉండే క్లాత్ అయితే, అంటే కొంచెం దళసరిగా ఉందనుకోండి క్లాత్ వచ్చేసి బ్లౌజ్ పీస్ కానివ్వచ్చు, బ్లౌజ్ పీస్ లైనింగ్ ఎప్పుడు ఒకలాగే ఉంటుంది. బ్లౌజ్ పీస్ కొంచెం గట్టిగా ఉందనుకోండి, కొంచెం ఎక్కువ ఏమంటే లావు ఉందంటే అప్పుడు మనం త్రీ లేయర్స్ వేసినా కూడా సరిపోతుంది. లేదన్నప్పుడు ఫోర్ లేయర్స్ వేయాలి ఖచ్చితంగా. ఫోర్ వేస్తే మనకి కరెక్ట్గా సెట్ అవుతుంది. ఇక్కడ చూస్తారు కదా, నేను ఫోర్ లేయర్స్ అయితే వేస్తాను, సారీ త్రీ లేయర్స్ వేసాను. ఎందుకంటే బ్లౌజ్ పీస్ నాకు కొంచెం గట్టిగా ఉంది, అందుకోసమని నేను త్రీ లేయర్స్ యూస్ చేశాను. ఇలా మనం ఇలా పెట్టుకొని ఫస్ట్ అయితే మెయిన్ క్లాత్ పెట్టాలి. దాని మీద మనం కటింగ్ చేసుకున్న షేప్ ఏదైతే ఉందో అది పెట్టాలి. దాని మీద మళ్ళీ ఎక్స్ట్రా తీసుకుంటాం కదా, లైనింగ్ కానివ్వచ్చు, వేస్ట్ ఏదైనా అది పెట్టాలి. పెట్టి ఇప్పుడు ఇలా వీడియోలో చూపించినట్టుగా దాన్ని రివర్స్ చేయాలి. ఆ మిడిల్లో ఉన్న క్లాత్ని మనము రివర్స్ చేయాలి. చేసి ఇలా లైనింగ్ పై వైపుకి వచ్చేలా పెట్టుకొని స్టిచ్ అనేది వేసుకోవాలి. చుట్టూ కూడా స్టిచ్ వేసేయండి. చూసారు కదా, ఇలా చుట్టూ కూడా స్టిచ్ వేస్తే మనకి షేప్ బెల్ట్ అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని అయితే మీరు కటింగ్ చేసి తీసేయండి. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ మొత్తాన్ని కూడా కటింగ్ చేసి తీసేస్తే మనకి షేప్ బెల్ట్ అనేది రెడీ అయిపోతుంది. మనం ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కి దీన్ని అటాచ్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇలా సెకండ్ది కూడా ఫస్ట్ ఒరిజినల్ క్లాత్ వేయాలి. అది రైట్ సైడ్ ఉండేలా, పైకి రైట్ సైడ్ ఉండేలా, ఒరిజినల్ సైడ్ పై వైపుకు ఉండేలా ఒరిజినల్ క్లాత్ వేసుకొని మనం కటింగ్ చేసుకున్న లైనింగ్ పీస్, అంటే మనం షేప్ బెల్ట్ కోసం కటింగ్ చేసుకున్న లైనింగ్ పీస్ని వేయాలి. దానిపైన మనం ఎక్స్ట్రా తీసుకున్న లేయర్ని వేయాలి. ఒకవేళ ఒరిజినల్ క్లాత్ వచ్చేసి అంత స్టిఫ్గా గట్టిగా లేదంటే కనుక మీరు ఫోర్ లేయర్స్ వేయండి. నేను ఇక్కడ త్రీ వేసాను కదా, అది గట్టిగానే స్టిఫ్గానే ఉందని నేను త్రీ వేసాను. అలా లేదు అన్నప్పుడు మీరు ఫోర్ లేయర్స్ వేయండి. ఇలా ఇప్పుడు ఇలా వేసాక దీన్ని ఇలా చూసారు కదా, నేను వీడియోలో ఎలాగా రివర్స్ చేసిన అలా ఇలాగా చేసి ఇక్కడ ఈ చివరన ఇలా పైపింగ్ క్లాత్ వచ్చేలా, మనం పైపింగ్ వేసినప్పుడు ఏ విధంగా అయితే చిన్నది కనబడేలా పెడతాం అలా పెట్టుకొని చిన్న స్టిచ్ అనేది వేసేయండి చివరన. అక్కడ స్టిచ్ వేయడం వల్ల మనకి స్టిఫ్నెస్ వస్తుంది, బ్లౌజ్కి ఫిట్టింగ్ కూడా కుదురుతుంది బాగా. ఇలా ఇప్పుడు చుట్టూ కూడా స్టిచ్ అనేది వేసేయండి. చూసారు కదా, ఇలా నీట్గా మొత్తం కూడా మనం స్టిచ్ చేసుకున్నాం అనుకోండి. తర్వాత మనకి ఇక్కడ చాలామంది ఈ పైన కూడా స్టిచ్ అనేది వేయరు, అంటే నార్మల్ కింద స్టిచ్ చేసి చుట్టూ కట్ చేసి డైరెక్ట్గా బ్లౌజ్ పీస్కి జాయిన్ చేసేస్తారు కదా ఫ్రంట్ పార్ట్కి. అలా చేస్తే ఏంటంటే ఈ చివరిన స్టిచ్ అయిపోవడం వల్ల మనకి ఖర్చు దగ్గర ఇక్కడ దారపోగులు అనేవి వచ్చేస్తాయి బయటికి, అవి చర్మాన్ని గుచ్చుకోవడం అలాంటివి కూడా జరుగుతాయి. అదే ఇక్కడ స్టిచ్ చేస్తామనుకోండి మనకి దారపోగులు అనేవి బయటికి రావు, అంటే ఖర్చులో కూడా దానికి స్టిచ్ అనేది ఉంటుంది కదా, చాలామంది ఇక్కడ స్టిచ్ చేయరు. అంటే ఇప్పుడు నేను పైన స్టిచ్ చేశాను, అక్కడ స్టిచ్ అనేది వేయకుండా, అంటే ఫ్రంట్ పార్ట్కి ఎలానో జాయిన్ చేస్తాం కదా, అక్కడ స్టిచ్ వస్తుంది కదా డబుల్ స్టిచ్, మరి ఎందుకు ఇక్కడ స్టిచ్ అని చెప్పి వేయరు. అప్పుడు ఏంటంటే ఇక్కడ ఖర్చు అనేది చివర్లు అంటే దార పోగులు వచ్చేస్తాయి కదా, అవన్నీ వచ్చేసి చర్మాన్ని గుచ్చుకోవడం, అది తొందరగా చిరిగిపోవడం అలా జరుగుతుంది. అదే స్టిచ్ ఉంటే మనకి తొందరగా ఏం అవ్వకుండా దారపోగులు రాకుండా అది అడ్డుతుంది. ఇక డాట్ని కూడా మన వైపు ఇలా చూపించాను కదా, అలా ఫోల్డింగ్ అనేది చేసుకోండి. డాట్ని ఎలా పడితే అలా వదిలేకుండా ఇలా ఫోల్డింగ్ చేసుకోండి సమోసా టైప్లో. ఇలా ఒక స్టిచ్ అనేది వేసేయండి. ఇక్కడ మళ్ళీ చూపిస్తాను చూడండి, షేప్ బెల్ట్ని ఫ్రంట్ పార్ట్కి ఎలా జాయిన్ చేయాలనేది ఇలా ఫ్రంట్ పార్ట్ని పెట్టుకొని ఇలా ఒక హాఫ్ ఇంచ్ ముందుకు ఖర్చు ఉండేలా పెట్టుకోండి. షేప్ బెల్ట్ని పెట్టుకొని ఇలా నీట్గా పట్టుకోండి. ఇక్కడ డాట్ చూడండి, ఇలా ఈ డాట్ని ఇలా ఫోల్డింగ్ చేయాలంటే మిడిల్లోకి ఫోల్డ్ చేసేయాలి. మీకు ఎలా వీలైతే అలా ఫోల్డ్ చేసేయండి, విడిచిపెట్టేయకూడదు. అది విడిచిపెట్టేస్తే మనకి బ్లౌజ్ వేసుకునేటప్పుడు గుచ్చుకోవడం లాంటివి జరుగుతుంది. ఫోల్డ్ చేస్తే మనకి ఆ చివర అనేది ఉండదు కదా, సో దానివల్ల మనకి గుచ్చుకోవడం ఉండదు. ఎందుకంటే సెకండ్ డాటు థర్డ్ డాట్ అనేది మనకి ఖర్చుల్లో అంటే స్టిచ్లోకి వెళ్ళిపోతాయి. ఈ మెయిన్ డాట్ మనం స్టిచ్లోకి వెళ్ళదు కదా, అందుకోసం అలా ఫోల్డ్ చేసేయాలి చివరిని. ఇలా డబల్ స్టిచ్ కూడా మనము వేసేసుకోవాలి నీట్గా. చూసారు కదా, మనకి ఫ్రంట్ పార్ట్కి ఏ ఏ సైజులకి డాట్ పొడవు ఎంత ఎంత పెట్టాలని డౌట్ క్లియర్ అయింది కదా. ఈ వీడియో ఉంటే.